హాయ్, హలో, నమస్తే. Welcome back to Anu's multi moments, మీ మా అనుభవాలతో. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బెండకాయ శనగపిండి వేపుడు. దీన్ని దీన్ని టమాటా రసం కలిపి తింటే ఆహా, కరకరలాడే Andhra style side dish dish అని చెప్పవచ్చండి. ఇది అన్నం రోటీతో రెండింటితో బాగా ఉంటుందండి. ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బెండకాయలు తాజా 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 ఫ్రెష్ బెండకాయలను తీసుకొని పొడవులుగా కట్ చేసుకోవాలండి. వీటిని పొడవుగా కట్ చేసుకున్న తర్వాత శనగపిండి మనకు కావాల్సినంత ఫోర్ లేదా సిక్స్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలి. దాంట్లో మనకు వీలుంటే పసుపు వేసుకోవచ్చు, లేదంటే లైట్ తీసుకోవచ్చు. మిరపపొడి వేయాలి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇలా వేసి టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ కూడా వేయాలండి. టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. తర్వాత రుచికి కావాల్సినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం అంటే కొంచెం ఒక పించ్ ఆఫ్ వంట సోడాను కూడా వేసుకొని బాగా కలియబెట్టాలండి. మనం ఇలా కట్ చేసుకున్న బెండకాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇందులో కల్ ఈ శనగపిండి బ్యాటర్లో వేసేయాలండి. వేసి మొత్తం అన్నీ కలిసేటట్టు, వాటికి శనగపిండి మొత్తం కల్ కలిసేటట్టు కలుపుకోవాలండి. నేనైతే ఈ వంట సోడాను వాడానండి. దాని వలన మనకు కొంచెం క్రిస్పీ ఎక్కువ క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుందండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో వేసాం కదా బెండకాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని తీసి ఆయిల్ వేడెక్కాక అందులో వేయాలండి. వేసి బాగా గోలనివ్వాలి. బెండకాయ జీర్ణక్రియకు చాలా మంచిదండి. బెండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, షుగర్ నియంత్రణ చేస్తుంది. బెండకాయలో సల్యూబుల్ ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుందండి. డయాబెటీస్ ఉన్నవారికి ఉపయోగకరమని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. గుండె ఆరోగ్యానికి చూసుకుంటే కొలెస్ట్రాల్ను తగ్గించే లక్షణాలు బెండకాయకు చాలా ఉంటాయండి. రక్తపోటును సమతుల్యం చేస్తుంది, అధిక బరువు తగ్గటంలో సహాయపడుతుందండి తగ్గేవారికి. తక్కువ క్యాలరీలతో పాటు ఎక్కువ ఫైబర్ని కలిగి ఉండటం వలన పొట్ట నిండిన ఫీలింగ్ ఉంటుంది ఇది తీసుకుంటే. ఇదిగో ఈ విధంగా కరకరలాడే అట్టు మనకు బెండకాయను ఈ విధంగా వేపుకోవాలండి. తర్వాత అన్ని బెండ క్వాంటిటీ మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నంత క్వాంటిటీ అయిపోయాక మనము పక్కన వేరే బాండిలో ఆనియన్స్ వేపుకొని దాంట్లో కొంచెం కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే పసుపు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఏదైతే బెండకాయలు వేపుకున్నామో వాటిని ఇందులో వేసి కాసేపు గోలనివ్వాలండి. మన ఇష్టం, ఒకవేళ క్రంచీ క్రంచీగా ఆ విధంగానే తింటే తినాలి అంటే ఓకే, లేదు కర్రీ లెక్క ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలో వేసుకుంటే ఎక్కువ అన్నం కలిసిపోయిద్ది. అండ్ ఇంకా చర్మానికి జుట్టుకు కూడా చాలా మంచిది. విటమిన్ సి ఉంటుంది ఇందులో, చర్మకాంతికి తోడ్పడుతుంది, జుట్టు రాలకుండా కాపాడుతుందండి. గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. ఫోలేట్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. శిశువు మెదడు నాడీ వ్యవస్థ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది అండి. ఎముకల బలంగా ఉంచ ఉంచడానికి కూడా తోడ్పడుతుంది. బెండకాయలో విటమిన్ కే, కాల్షియం ఉండటంతో ఎముకలు బలంగా ఉంటాయి. ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు తగ్గుతాయండి ఇవి ఎక్కువగా తరచుగా తింటే. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చూసారా అండి, మన శనగపిండి వేపుడు బెండకాయ కరకరలాడే ఆంధ్ర స్టైల్ సైడ్ డిష్ రెడీ అయిందండి. ఇప్పుడు మనం టమాటా చారు, టమాటో సూప్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా గిన్నె పెట్టేసుకొని గిన్నెలో ఆయిల్ పోసుకొని దాంట్లో పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయలు వేసుకొని గోలనివ్వాలి. పక్కన వేరే మూకుడులో టమాటాలు కట్ చేసి దాంట్లో కాస్తంత ఉప్పు వేసుకొని కావాల్సినంత చింతపండు వేసుకొని అది ఉడకనివ్వాలండి. టొమాటో రసం రెడీ చేయడానికి తీసుకున్న ఈ వేపుల్లో దాంట్లో కొంచెం అంత పసుపు వేసి కొన్ని నీళ్లు పోయాలి. దాంట్లో కావాల్సినంత కారము, ఉప్పు వేసుకొని జీలకర్ర మెంతుల పొడి, మిరియాల పొడి కూడా వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఏదైతే ఇంతకుముందు మనము ఉడకపెట్టుకునే టమాటాలు ఏదైతే ఉంటుందో దాన్ని గుజ్జు తీసి బాగా పిసికి చారు లెక్క వడపోసి దాన్ని టమాటా రసం దాంట్లో కలపాలండి. ఈ పోపు దాంట్లో కలిపితే మనకు టొమాటో రసం బాగా మసిలాక మంచి కలర్తో మనకు వేడి వేడి గుమగుమలాడే టొమాటో రసం రెడీ అవుతుందండి. దీనిని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మసలనివ్వాలి. టొమాటాలలో లైకోపిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. విటమిన్ సి అధికంగా ఉండటంతో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మిరియాలు, జీలకర్ర వేసుకోవడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. ఆరోగ్య ప్రయోజనాలు చూస్తు చూసుకుంటే జీర్ణక్రియకు మేలు చేస్తుంది, జలుబు దగ్గు తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. హెపటైటిస్ అంటే ఆకలి, ఎప్పుడైనా మనకు జ్వరం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆకలి కాదు కదండి, నోరంతా చేదు ఉండి అలాంటి వాళ్ళకు ఈ టొమాటో రసం రెండు మూడు సార్లు చేసి చింతపండు వేయకుండా తినపెడితే మాత్రం ఇది మంచి ఒక ఆయుధంలా పనిచేస్తుందని చెప్పవచ్చండి. ఎందుకంటే ఇది దీని రుచి పుల్ల పుల్లగా ఉంటుంది, దాంట్లో ఉండే పులుపు వలన నాలుకకు రుచి వస్తుంది. అలాగే ఆ స్మెల్, వాసన అనేది చాలా బాగా ఆకలిని పెంచుతుందండి. చివరిలో కాస్తంత కొత్తిమీర వేసుకోవాలండి. ఆంధ్ర, తమిళ, కేరళ వంటకాల్లో రసం అనేది ఒక సంప్రదాయ వంటకం. ప్రతి ఇంటికి ప్రత్యేకమైన రసం పద్ధతి ఉంటుందండి. కొందరు పప్పు నీరు కలుపుతారు, కొందరు మిరియాల పొడి ఎక్కువగా వేస్తారు. సాధారణంగా టమాటా రసం అనేది మధ్యాహ్న భోజనంలో అన్నం మీద పోసుకొని తింటారండి. కొంతమంది సూపు వర్షాకాలంలో చల్లటి రోజుల్లో తాగుతూ ఉంటారు. అనారోగ్యం సమయంలో తేలికపాటి ఆహారంగా కూడా దీన్ని తీసుకుంటారండి. ఈ చివరిలో కాస్తంత కొత్తిమీర వేసి బాగా ఒక ప పది నుండి ఇరవై నిమిషాల వరకు మరగనిచ్చి, ఇరవై సెకండ్ల వరకు మరగనిచ్చి దింపేసేయాలండి. మొత్తానికి చెప్పాలంటే బెండకాయ కరకరలాడే ఆంధ్ర రకం బెండకాయ సైడ్ డిష్, అలాగే టమాటా రసం వంటలకే కాదు ఆరోగ్యానికి కూడా ఒక వరం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ టొమాటో రసం విత్ బెండకాయ కరకరలాడే ఆంధ్ర సైడ్ డిష్ వేపుడు ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for.